ప్రపంచవ్యాప్తంగా రైతుకు చాలా గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు అందరి దృష్టిని వియత్నాం దేశానికి చెందిన రైతు ఆకర్షించాడు. తన చుట్టూ డాక్టర్లు తిరుగుతున్నారు. అసలు ఏంటి ఆ కథ తెలుసుకుందాం. థాయ్ అంజోక్ ప్రపంచంలో అరవై ఐదేళ్లకు పైగా నిద్రపోని వ్యక్తి. ఈ వియత్నాం దేశపు రైతన్న జీవితం నుంచి నిద్ర దూరమైంది. అతను నిద్రపోవడాన్ని భార్యా పిల్లలు ఎప్పుడూ చూడలేదట. థాయ్ అంజోక్కు ఇప్పుడు ఎనభై ఏళ్లు దాటాయి. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో వియత్నాం యుద్ధం సమయంలో ఇరవై ఏళ్ల వయసులో ఓ రోజు రాత్రి అతనికి తీవ్ర జ్వరం వచ్చిందట. తర్వాత జ్వరం తగ్గింది, కానీ అప్పటి నుంచి కంటి మీద కునుకు కరువైంది. హాయిగా నిద్రపోవాలనే కోరిక తీరనిదిగా మిగిలిపోయిందట. సాధారణంగా నిద్రలేమి శారీరక, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సుదీర్ఘకాలం నిద్ర లేకుండా బతకడం సాధ్యం కాదన్నది శాస్త్రవేత్తల మాట. థాయ్ అంజోకును పరీక్షించిన వైద్యులు అతని రక్తపోటు, రోగనిరోధక శక్తి సాధారణంగా ఉండడం చూచి షాక్ అయ్యారు. థాయ్ అంజోక్ ఎనభై ఏళ్ల వయసులోనూ పొలంలో పనిచేస్తూ ఉంటారు. గ్రీన్ టీ, రైస్ వైన్ అంటే ఇష్టం. ఒక దేశీ మద్యం తయారీ కంపెనీలో రాత్రి మూడు వరకు డ్యూటీలో ఉంటారు. మందులు వేసుకున్నా, నాటుసారా, రైస్ వైన్ తాగినా అతనికి నిద్ర పట్టడం లేదట. రాత్రి వేళల్లో ఇతరులంతా నిద్రపోతూ ఉంటే అతను మాత్రం పొలంలో పనులు చేస్తాడు. విదేశాల నుంచి వైద్య శాస్త్రవేత్తలు అతన్ని పరీక్షించేందుకు వస్తుంటారు. వియత్నాం యుద్ధం తర్వాత ఏర్పడిన ట్రమాటిక్ స్ట్రెస్ అతనిని నిద్రలేమికి కారణమై ఉండొచ్చని భావిస్తున్నారు.